Deep fake technology ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో ఒకటి. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్లుగా మార్చేస్తూ ప్రపంచాన్ని ప్రమాదంలోకి నెట్టేస్తుంది. అయితే ఈ Deep Fake Technology ముఖ్యంగా మహిళల భద్రతకు ముప్పుగా మారుతుంది. మహిళల ఫోటోలతో అసభ్యకరమైన చిత్రాలుగా మారుస్తూ టెలిగ్రామ్లోని పలు గ్రూపుల్లో షేర్ చేస్తుండడం ఇప్పుడు సంచలనంగా మారింది. దీంతో దీన్ని కట్టడి చేసేందుకు దక్షిణ కొరియా మీడియా రెగ్యులేటర్ అత్యవసర సమావేశాన్ని నిర్వహించింది. మరోవైపు అమెరికా ఎన్నికల దగ్గర పడుతున్న వేళ Deep Fake వీడియోలు, ఆడియోలపై అక్కడి రాజకీయ పార్టీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.
Deep Fake technology దక్షిణ కొరియాకు పెనుముప్పుగా మారుతున్నాయి. ఈ Deep Fake టెక్నాలజీతో యువతులను టార్గెట్గా చేసుకుంటున్న కేసులు పెరుగుతున్న నేపథ్యంలో ఆ దేశ అధ్యక్షుడు కీలక ఆదేశాలు జారీ చేశారు. డిజిటల్ నేరాలను అరికట్టడానికి కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. చాలా చాట్ గ్రూపులలో అసభ్యకరమైన Deep Fake చిత్రాలు షేర్ అవుతున్నాయి. యువతులు, బాలికలు చిత్రాల్లో ఇందులో ఉంటున్నాయని అధికారులు గుర్తించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి Deep Fake చిత్రాలను రూపొందిస్తారు. ఎవరో ఒకరి ముఖానికి Fake బాడీ కలిపి అశ్లీల చిత్రాలు తయారు చేస్తున్నారు. Deep Fake చిత్రాల సమస్య నేపథ్యంలో దక్షిణ కొరియా మీడియా రెగ్యులేటర్ అత్యవసర సమావేశాన్ని నిర్వహించింది. డిజిటల్ లైంగిక నేరాలపై పూర్తిగా విచారణ జరిపి వాటిని నిర్మూలించాలని దక్షిణ కొరియా ప్రెసిడెంట్ యూన్ సుక్ యోల్ అధికారులను ఆదేశించారు. Deep Fake వీడియోలు సోషల్ మీడియాలో వేగంగా వ్యాప్తి చెందుతున్నాయని, చాలామంది దీనికి బాధితులవుతున్నారని యూన్ అన్నారు. బాధితుల్లో చాలామంది మైనర్లు కాగా నేరస్తుల్లో ఎక్కువ మంది యువకులే ఉన్నారని అన్నారు. గత వారంలో సోషల్ మీడియాలో యాప్ టెలిగ్రామ్లో పెద్ద సంఖ్యలో చాట్ గ్రూపులను గుర్తించారు. ఈ గ్రూపులలో దేశవ్యాప్తంగా వివిధ పాఠశాలలు, విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. ఈ గ్రూపులలో ప్రధానంగా టీనేజ్ విద్యార్థులు తమకు తెలిసిన సహ విద్యార్థులు, ఉపాధ్యాయులు వంటి వారి ఫోటోలను అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఇతర యూజర్లు ఈ ఫోటోలను అశ్లీలమైన Deep Fake చిత్రాలుగా మారుస్తున్నారు. టెలిగ్రామ్ వ్యవస్థాపకుడు పావెల్ దురోవ్ ఇటీవలే ఫ్రాన్స్లో అరెస్ట్ అయ్యారు. టెలిగ్రామ్ను నేర కార్యకలాపాలకు ఉపయోగించుకోవడాన్ని అరికట్టడంలో విఫలమైనట్లు దురోవ్పై ఆరోపణలున్నాయి. టెలిగ్రామ్ యాప్ ద్వారా డ్రగ్స్ సరఫరా, చైల్డ్ సెక్సువల్ కంటెంట్, చీటింగ్ వంటి నేరాలకు సంబంధించిన ఆరోపణలు వచ్చినప్పుడు దర్యాప్తు సంస్థలకు సహకరించడంలో యాప్ విఫలమైందన్న అభియోగాలున్నాయి. దక్షిణ కొరియాలో డిజిటల్ లైంగిక నేరాలు గతంలోనూ వెలుగులోకి వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో టెలిగ్రామ్ చాట్ రూమ్ను ఉపయోగించి పెద్ద సంఖ్యలో యువతులను లైంగిక చర్యలకు పాల్పడేలా పురుషులు బ్లాక్మెయిల్ చేస్తున్న ఒక స్కాండల్ బయటపడింది. ఇది ఎన్త్ రూమ్గా ప్రాచుర్యం పొందింది. ఆ గ్రూప్ లీడర్ చో జూ బిన్కు నలభై రెండు సంవత్సరాల జైలు శిక్ష పడింది. దేశంలో ఆన్లైన్ డీప్ ఫేక్ సెక్స్ నేరాలు పెరిగాయని దక్షిణ కొరియా పోలీసులు వెల్లడించారు. ఈ ఏడాది మొదటి ఏడు నెలల్లో ఇలాంటివి మొత్తం రెండు వందల తొంభై ఏడు కేసులు నమోదయ్యాయి. గత ఏడాది నూట ఎనభై కేసులు నమోదవగా రెండు వేల ఇరవై ఒకటిలో నూట అరవై కేసులు నమోదయ్యాయి. గత మూడేళ్లలో జరిగిన నేరాల్లో నిందితులుగా అరవై ఆరు శాతానికి పైగా యువకులు ఉన్నారు. ఈ తాజా సంఘటనలు రెండు వందల కంటే ఎక్కువ పాఠశాలలపై ప్రభావం చూపినట్లు కొరియన్ టీచర్స్ యూనియన్ ఆరోపిస్తోంది. ఆ దేశ విద్యా మంత్రిత్వ శాఖ చెప్తున్న ప్రకారం గత రెండేళ్లలో ఉపాధ్యాయులను లక్ష్యంగా చేసుకునే డీప్ ఫేక్ల సంఖ్య పెరిగింది. దక్షిణ కొరియా డీప్ ఫేక్ పోర్న్ సమస్య తీవ్రత దృష్ట్యా ప్రభుత్వం జాతీయ అత్యవసర పరిస్థితి ప్రకటించాల్సిన అవసరం ఉందని ప్రతిపక్ష డెమోక్రటిక్ పార్టీ సూచించింది. డీప్ ఫేక్ లైంగిక వేధింపుల చిత్రాలను నిమిషంలో సృష్టించవచ్చు. అలాగే ఎటువంటి ధృవీకరణ ప్రక్రియ లేకుండానే చాట్ రూమ్లోకి ప్రవేశించవచ్చు. ఇటువంటి సంఘటనలు దేశవ్యాప్తంగా మిడిల్ స్కూల్స్, హై స్కూల్స్, యూనివర్సిటీలలో జరుగుతున్నాయి. దక్షిణ కొరియాలో హెల్దీ మీడియా కల్చర్ సృష్టించేందుకు యువకులకు మెరుగైన విద్య అవసరమని ప్రెసిడెంట్ యూన్ అభిప్రాయపడ్డారు. డీప్ ఫేక్ చిత్రాలపై ఆయన ఘాటుగా స్పందించారు. కేవలం చిలిపితనంగా కనిపించినా సాంకేతికతను ఉపయోగించి చేసే నేరమని ఆయన మండిపడ్డారు. దక్షిణ కొరియా మీడియా రెగ్యులేటర్ ఈ కొత్త సంక్షోభంపై చర్చించడానికి సమావేశమవుతోంది. అయితే ఈ సమస్యలను ప్రభుత్వం సమర్థంగా పరిష్కరించగలదా అని కొందరు విమర్శకులు అనుమానిస్తున్నారు. లింగ వివక్షను వ్యక్తిగత వివాదాలుగా తగ్గించి చూసే ప్రభుత్వం ఈ సమస్యను సరిగ్గా పరిష్కరిస్తుందని అనుకోవడం లేదని ప్రతిపక్ష నేతలు ఆరోపిస్తున్నారు. డీప్ ఫేక్ వీడియోలో మనుషుల ముఖాలను మార్చేస్తారు. లేని మనుషుల్ని ఉన్నట్టు, చేయని పనుల్ని చేసినట్లు తయారు చేస్తున్నారు. ఒకరి సంభాషణకు మరో వ్యక్తి దృశ్యాలను, ఫోటోలను జత చేస్తారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసే కంప్యూటర్ అప్లికేషన్లతో రూపొందించే ఆ వీడియోలు నకిలీవా నిజమైనవా అని గుర్తించడం అంత సులువు కాదు. ఇన్నాళ్లు నకిలీ వార్తలు, మార్ఫింగ్ ఫోటోల సమస్య ఎక్కువగా ఉండేది. కొంతకాలంగా ఈ డీప్ ఫేక్లు ప్రమాదకరంగా మారుతున్నాయి. ఎక్కువగా సెలబ్రిటీలే వీటి బారిన పడుతున్నారు. ఈ డీప్ ఫేక్లను గుర్తించి వాటి వ్యాప్తిని అడ్డుకునేందుకు అత్యంత సమర్థవంతమైన సాంకేతికతను అభివృద్ధి చేయడానికి కొంతకాలంగా తీవ్ర ప్రయత్నాలు జరుగుతున్నాయి. నకిలీ వార్తల మాదిరిగానే కొందరు ఉద్దేశపూర్వకంగా డీప్ ఫేక్ వీడియో, ఆడియో క్లిప్పులు, ఫోటోలు రూపొందించి తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసే అవకాశం ఉంటుంది. ఎన్నికల సమయంలో ఓటర్లను ప్రభావితం చేసేందుకు ప్రత్యర్థులు డీప్ ఫేక్లను అస్త్రాలుగా వాడుకునే ప్రమాదం ఉందని కొందరు అమెరికా రాజకీయ నాయకులు చెబుతున్నారు. ఈ ఏడాది జనవరిలో డెమోక్రటిక్ పార్టీ ప్రైమరీ సందర్భంగా అధ్యక్షుడు జో బైడెన్ గొంతును అనుకరిస్తూ న్యూ హ్యాంప్షైర్ ప్రజలకు ఫేక్ ఫోన్ కాల్స్ వెళ్లాయి. ప్రైమరీలో పాల్గొంటే సార్వత్రిక ఎన్నికల్లో పాల్గొనే అర్హత కోల్పోతారంటూ ఓటర్లను ఆయన హెచ్చరిస్తున్నట్లుగా ఉన్న ఫేక్ కాల్స్ సంచలనం సృష్టించాయి. దీంతో అమెరికా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏఐ ఆధారిత వాయిస్ రోబో కాల్స్పై నిషేధం విధించింది. అలాంటి వీడియోలను సృష్టించినా, ప్రసారం చేసినా సదరు కంపెనీలకు భారీ జరిమానా విధిస్తామని హెచ్చరించింది. అయినా డీప్ ఫేక్ల పరంపర కొనసాగుతూనే ఉంది. ఇక కొద్ది రోజుల క్రితం ఎలన్ మస్క్ ఎక్స్లో షేర్ చేసిన Kamala Harris deep fake video viral అయింది. బైడెన్ మూర్ఖుడని, దేశాన్ని నడపడం ఆయనకు తెలియదని కమలా హారిస్ అన్నట్లు ఆ వీడియోలో ఉంది. ఒక్క స్మైలీ ఎమోజీని మినహాయిస్తే అది పేరడీ అనడానికి ఆ వీడియోలో ఎటువంటి సంకేతాలు లేవు. ఇలాంటి వాటి ప్రభావం తటస్థ ఓటర్లపై చాలా ఉంటుందని ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ Deep Fake వీడియోలు ఇప్పుడు ప్రపంచానికి పెనుముప్పుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, హమాస్ మధ్య యుద్ధం జరుగుతోంది. ఈ సమయంలో Fake వీడియోలు బయటకొస్తే మరింత ఉద్రిక్త పరిస్థితులు నెలకొనే ప్రమాదముంది.